హలో ఉన్నారా అందరూ ఉన్న వాళ్ళు అందరూ ఒక్కసారి గట్టిగా చేతులు పైకి లేపి ఒక్కసారి ఒక్కసారి మనం ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మన నాయకుడు వస్తున్నారు కాబట్టి అతి త్వరలో ఎంత హుషారుగా ఉండాలి తెలుగు తమ్ముళ్ళు అన్నలు అక్కలు అందరూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రులందరూ ఏం అడుగుతున్నారు అందరాని చందమామని కాదు ఆదుకునే చంద్రబాబు అందుకే వాడిన పాట మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గ్యారెంటీల గురించి ఆయన చేసే పనుల గురించి నేను వాడిన పాట ఒక్కసారి గట్టిగా మీ అందరు సఫర్లు కొడితే పాడదాం గట్టిగా అమ్మలారా అయ్యలారా విన్నారా అక్కల పిల్లలారా వింటారా బాబు షూరిటీ భవిష్యత్ కు గ్యారంటీ బాబు షూరిటీ భవిష్యత్తు కు గ్యారంటీ ఒక్కసారి బాబు గారు మన భవిష్యత్తుకి షూరిటీ గ్యారె భవిష్యత్తు గ్యారంటీ మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మహిళలకే మన మహిళలకే మన మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు మహాశక్తి పథకాలు అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుతులా కట్టం అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుతులా కట్టం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ

ఎందరుంటే అర్ర ఎందరుంటే బలబల ఎందరుంటే అందరికి యాడ బిడ్డల కట్నం ఎందరుంటే అందరికి ఆడ బిడ్డల నిదులు

Hab oh, ich jetzt... కొంచెం గట్టిగా అన్న ఇప్పుడిప్పుడే పట్టాలెక్కుతురు ఒక్కసారి గట్టిగా బాబు షూరుటి అన్నలు అంటారు ఒక్కసారి ఆడబిడ్డలు గట్టిగా బాబు షూరుటి అందరం కలిసి ఒక్కసారి భవిష్యత్తు చూర్టి భవిష్యత్తు గారెండే బాబు చూర్టి భవిష్యత్తు గారెండే మన బాబు చూర్టి శంకరాబూర్టీ భవిష్యత్తు కరంటే మరి చత్ మన బాబు భవిష్యత్తు కరే బాబు సురటి వరు దయచేసి వెనక నిల్వ ముందుకు ఖాళీగా ఉన్న గ్యాలరీ గ్యాలరీలోకి రండి నెక్స్ట్ ఇంకొక చిన్న విషయం వేదిక మీద ఎవరికి కేటాయించారో ఎవరు నేమ్స్ డిస్ప్లే చేస్తున్నారు ఆ నేమ్స్ డిస్ప్లే చేసిన దగ్గరే కూర్చోవాలి ఇన్కన్వీనియంట్ క్రియేట్ చేయకూడదు ఇప్పుడు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి కందులు నారాయణ రెడ్డి గారిని ఉపన్యసించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ప్లీజ్ కామ్